ponnam prabhakar గారు ముందు మాట్లాడు.
భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి ఖైరతాబాద్ గణపతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు మరి మొదటి పూజ చేసి యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి వర్షాలతో రైతులు కానీ మొత్తం వ్యవస్థ అంతా కూడా ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని మరి తెలంగాణ ప్రజలందరి పక్షాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు పూజలు చేయడం జరిగింది. ఆలయ నిర్వాహకులు, అర్చకులు స్వాగతం చెప్పి ఆ దేవుడి ఆశీర్వదించిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు అనేకమైనటువంటి ప్రజాహిత కార్యక్రమాలు ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వాటన్నిటికీ ప్రజలందరూ కూడా సహకరించి ఇంకా మరింతగా ఎటువంటి ఇబ్బంది అయినా ఎన్ని రకాల అంశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తున్న అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క విఘ్నేశ్వర మహారాజ్కి జై చెప్తూ అటువంటి ప్రభుత్వం నడపడంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు గణపతి నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని మరి వారు సందర్శించాల్సిందిగా కోరుతూ.
అందరిని వదిలేసి దళ విఘ్నేశ్వర గారు రండి. ఇప్పుడు అనిల్ యాదవ్ రాజ్యసభ సభ్యులు.
బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి. ఖైరతాబాద్ వినాయకుని ఉత్సవ సమితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా వినాయక చతుర్థి పూజకు మన ప్రియతమ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది.
అనిల్ లక్ష్మణ్ యాదవ్, ఏ బాబా వచ్చాయమ్మా, హాకీ బాబు సామ్నే షరీఫ్ బాబు, షరీఫ్,
వారితో పాటు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఆ షరీఫ్ కూడా తీసుకో.
ఈ సంవత్సరం ఖైరతాబాద్ వినాయకునికి
శ్రీనివాస్ యాదవ్, షరీఫ్ తీసుకో, తీసుకో లోపలికి. ఏ బాబు
ఈ సంవత్సరం 70వ సంవత్సరం, ఈ సంవత్సరం 70వ అడుగు వినాయకుని ఈసారి పెట్టడం జరిగింది.
షరీఫ్ హాకీం ఆవు, షరీఫ్, ఏ షరీఫ్ యాదవ్ తీసుకోరా, హాకీం తీసుకో.
ఖైరతాబాద్ వినాయకుడు అంటే కేవలం హైదరాబాద్ నగరము, తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం కూడా ఖైరతాబాద్ వినాయకుని గురించి చర్చించుకుంటది.
శ్రీను రాని రాని బాబు ఇటు వచ్చాయి, లక్ష్మణ్ ఇటు వచ్చాయి.
మరి ఈ సంవత్సరం ఎంతో వైభవంగా, అదేవిధంగా వినాయకుని ఒక ఆశీస్సులతోని తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని కూడా ఖైరతాబాద్ వినాయకుని కోరుతూ మరొకసారి వినాయక సభ్యులు, కమిటీ సభ్యులందరికీ కూడా, మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.